షర్మిల గారికి పులివెందుల పక్కన ఉన్న ఒక పల్లెటూరు నుండి ఒక రైతు రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఆ లేఖ ఫుల్ వైరల్ అవుతూ ఉంది. అందులో ఏముందంటే, అక్క షర్మిలక్క నువ్వు గ్రేట్ అక్క, రాయలసీమ ఆడపడుచులు ఎల్లప్పుడూ పుట్టినిల్లు అన్నదమ్ముల బాగా కోరతారక్క, కానీ నువ్వు ఇవేవి ముఖ్యం కాదు, డబ్బు పదవి పగే ధ్యేయంగా మన విజనరీ చంద్రాలు సార్ ఆదర్శనంగా పనిచేస్తున్నావు చూడక, నువ్వు గ్రేట్ అక్క. సొంతన్నను ప్రెస్ మీట్లో గాడిదన్నావు చూడక, నువ్వు గ్రేట్ అక్క. మా పులివెందుల ఆడోళ్ళు నోటి మీద చెయ్యేసుకొని ఇదేమి సంస్కారం కలికాలం అని ఆశ్చర్యపోతాండ్రక్క. ప్రతిపక్షం అంటే ప్రజల వైపు నిలబడి ప్రభుత్వం చేసే పొరపాట్లు అవినీతిని ఎత్తి చూపిస్తూ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాయని మా పొలిటికల్ సైన్స్ అయ్యవారు చెబితే ఏంటో అనుకున్నానక్క. నిన్ను చూస్తే అర్థమవుతుందకో, ప్రభుత్వాన్ని విమర్శించకుండా ఎప్పుడు ప్రజల కోసం మాట్లాడుతున్న జగన్ గారిని విమర్శిస్తున్నావు చూడుక, నువ్వు గేటక్క. ఆ పాఠాలు చెప్పిన మా అయ్యవారు లేడు కానిక ఉంటే పోయి అడిగేటోన్నాక, ఉంటే పోయి అడిగేటోన్నాక. ఏం లేదుకా, మేము పులిందులోలమాక, మాకు ప్రేమించడం నమ్మిన వారి కోసం ప్రాణాలైనా ఇవ్వడం తెలుసు, కానీ సొంత పుట్టినోళ్లకు పుట్టినింటోళ్లకు కొరివి పెట్టడం నీ దగ్గరే చూస్తున్నాను కా. అకా నువ్వు గ్రేట్ అక్క. ఎందుకంటావాక, నా వాళ్ళు అందరూ పోయినా పర్వాలేదు, నా పగ చల్లారాలని పనిచేస్తున్నావు చూడుక, నువ్వు గేటక్క. సొంతింటికి నోట్లో సున్నం, కానోడి నోట్లో ఓలిక కొట్టడం అనేది నీ దగ్గరే చూస్తున్నావాక. మాకు సూపర్ 6 పథకాలు రావట్లేదు కా, మా పిల్లలు ఫీజులు కట్టలేక బడులకు పోవట్లేదు కా, ఆసుపత్రికి పోతే డబ్బులు లేనిది వైద్యం చేయట్లేదు కా, ఉచిత ఇసుక రావట్లేదక్క, చిన్న వ్యాపారం చేయాలన్నా కప్పం కట్టాలంటున్నారు కా టీడీపీ వాళ్ళకా, ట్యాక్స్ కట్టమంటున్నారు కా. మా బాధలు ఏమీ నువ్వు పట్టించుకో చూడుక, నువ్వు గేటక. కానీ మా పులిందలా వచ్చి ఓట్లు మాత్రం కావాలని వచ్చి అడుగుతావు చూడుక, నువ్వు మామూలు గ్రేట్ కాదక్క. అగో తప్పుగా మాట్లాడితే క్షమించక, పులివెందులోలమక్క, మాకు బంధాలు అనుబంధాలు తప్ప చంద్రాల సారు మీలాగా గుంతలు తీయడం, డబ్బు కోసం మరియు పదవి కోసం అయినోళ్ళను కూడా వెన్నుపోటు పొడవడం, నాశనం చేయాలని మాకు మా ఇంట్లో వాళ్ళు మాకు పాఠాలు చెప్పిన అయ్యవార్లు ఈ సంస్కారం నేర్పలేదక్క. తప్పుగా మాట్లాడితే క్షమించక. అక్క ఆరోగ్యం జాగ్రత్తక, మర్చిపోయానుకో మా అమ్మ విజయమ్మ జాగ్రత్తక. ఉంటానుకా, ఇంకా బువ్వ తిని సేను కాడికి పోవాలా. రాజశేఖర్ రెడ్డి, అంబక్పల్లె, పులివెందుల అట.
సో మొత్తం మీద బూదిని చేనుకాడికి పోవాలని చెప్పి తొందర తొందర ముగించినట్లున్నారు. కానీ పాపం ఇంకా ఇంకా రాసేటట్లే అనిపించింది. ఇంక మరి ఏం చేయాలి, ఆ బూదిని చేనుకాడికి పోవాలంట, రాసి షర్మిలక్కకు పోయినట్లున్నారు.